ఈ పర్మిషన్కి సంబంధించినటువంటి ఎన్ని హైడ్రామాలు ఉన్నాయన్నది నేను మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను. ఎందుకు చెప్తా ఉన్నానంటే, నేను కమిషనర్కి ఒక లెటర్ రాశాను, సార్ దాన్ని మీరు ఏ విధంగా డెవలప్ చేయాలనుకుంటున్నారు, దాని ప్రాసెస్ ఏంటి అని. ఆయన దానికి నాకు ఆన్సర్ ఇవ్వకుండా దాన్ని రాజకీయ నాయకులకి ఇచ్చి నా దగ్గర దాన్ని తిట్టిస్తాడు. మున్సిపల్ కమిషనర్ గారు ఏమనుకుంటున్నారో నాకు అర్థం కావట్లా. ఎప్పుడు తిట్టిస్తారా మీరు? నేనేం అడిగినాను? నేను సిస్టమ్ అడిగినాను. అసలు ఏం చే నాకు అక్కడ చూస్తే నాకు కొన్ని పొరపాట్లు కనిపించినాయి. నేను ఒక లెటర్ రాసినాను. లెటర్ రాయడం కూడా తప్ప నేనేమన్నా దాన్ని ఈ రోజుకి ఎవరిదైనా కామెంట్ చేసినానా? ఎక్కడైనా చిన్న మాట అయినా నాకు ఇంత ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నేను ఈ రోజుకి కూడా నేనేం మాట్లాడదలుచుకోలేదే. ఎందుకంటే సిస్టమ్ బాగుండాలా, వ్యవస్థ బాగుండాలా, పది మంది బాగుండాలా అన్న కోరిక తప్ప ఇంకొకటైతే కాదు. నేను మీకు ఒక విషయం చెప్తా ఉన్నాను, ఇవన్నీ కూడా ప్రహసనాల్లాగా కనిపిస్తాయి. సిస్టమేటిక్గా చేసుకోవాలి ఒక గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ అనేది. నారాయణ గారు కమిషనర్కి మే నాలుగో తేదీ కానీ ఒక లెటర్ రాసినారు. ఏమని? విఆర్ హై స్కూల్ని మీరు జేసీ దగ్గర నుంచి హ్యాండ్ అవుట్ చేసి తీసుకోండి, దాన్ని మున్సిపల్ స్కూల్గా రన్ చేస్తామని చెప్పి నాలుగో తేదీ ఒక లెటర్ రాసినారు. అదేవిధంగా ఆయన ఏం చేసినాడు, ఆరో తేదీన జేసీ గారికి లెటర్ రాసినారు. ఆయన ఏం చేశారు, తొమ్మిదో తారీఖున దాన్ని మున్సిపల్ కార్పొరేషన్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నట్టుగా రాసినారు. ఆ లెటర్లో ఏం రాసినారు, V R high school Nellore is hereby handed over to the municipal corporation Nellore to establish and reopen as V R municipal high school అని ఇచ్చినాడు. అంటే నాలుగో తేదీ లెటర్ రాస్తే తొమ్మిదో తేదీ కల్లా ఎలా ఆయన ఒక స్పెషల్ ఆఫీసర్, జాయింట్ కలెక్టర్, దాన్ని తీసుకొని ఆయన మొత్తం ప్రెమిసెస్ అంతా కూడా మున్సిపల్ కార్పొరేషన్కి హ్యాండ్ ఓవర్ చేస్తా ఉన్నానని చెప్పి తొమ్మిదో తారీఖున ఆయన ఒక లెటర్ రాసినాడు. సరే, రాస్తే రాసినాడు అనుకుందాం. ఇంకొకటి కూడా చెప్తా ఉన్నాను, నాలుగో తారీఖున నారాయణ గారు లెటర్ రాస్తారు, తొమ్మిదో తారీఖున జేసీ గారు ఇచ్చినారు కదా. నాలుగో తేదీ కంటే ముందే మూడో తారీఖునే ఈ కమిషనరు కౌన్సిల్ దగ్గర ఈ మున్సిపల్ స్కూల్కి అప్రూవల్కి పెట్టాడు. మూడో తారీఖున నారాయణ గారు లెటర్ రాసింది నాలుగు, జేసీ గారు ఇచ్చింది తొమ్మిది. ఈయన మూడో తారీఖునే మేయర్ దగ్గర కానీ కమిషనర్ అంతా కూడా అప్రూవల్ తీసేసుకున్నాడు. దేనికి? దాంట్లో మున్సిపల్ జూనియర్ కాలేజీ మనం పెట్టబోతా ఉన్నామని. ఎట్లా పాసిబుల్ అవుతుంది? అదేవిధంగా ఈ నారాయణ గారు నాలుగో తేదీ తొమ్మిదో తేదీ వచ్చింది. నాలుగో తేదీ రెండు గంటలకి ఒక certificate, sanitary certificate, N O C, structural sketch, everything నాలుగో తేదీ ఇచ్చినారు. సరే, ఇచ్చుకుంటే ఇచ్చుకున్నారు. ఈ పర్మిషన్ ప్రాసెస్ అంతా జరగకముందే ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖునే ఈ దాంట్లో ఉండేటువంటి విఆర్ హై స్కూల్లో ఉండేటువంటి టోటల్గా డోర్స్, విండోస్, టీక్ వుడ్ ఉంది కదా, దానికి సంబంధించి ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖున, అంటే ఈ ప్రాసెస్ కూడా జరగకముందే దాన్ని ఆక్షన్ వేయాలని చెప్పి ఆయన కమిషనర్ అప్రూవల్ తీసుకున్నాడు. అసలు ఇది ఎట్లా పాసిబుల్ అవుతుంది? టోటల్గా మొత్తం అందరి దగ్గర కూడా సై సిగ్నేచర్స్ అయిపోయినాయి. అంటే ఒక నెల ముందే, అంటే ఈ ప్రాసెస్ ప్రారంభం కాక ముందే మొత్తం దాంట్లో ఉండేటువంటి టీక్ వుడ్ అంతా ఆక్షన్ చేయడానికి పర్మిషన్స్ తీసుకున్నారు. ఇవన్నీ కూడా చూస్తే చాలా విచిత్రంగా అనిపిస్తాయి.